హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకంగా మహిళలకు రెండు ముఖ్యమైన చాలా ఉపయోగకరమైన శుభవార్తలు ఉన్నాయి. సో ఒక్కొక్క మహిళకు పదిహేను వేల రూపాయల చొప్పున విడుదల చేయబోతున్నారు. అలాగే వీళ్ళందరికీ ఉచితంగా స్మార్ట్ ఫోన్ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించబోతున్నారు. సో ఎవరెవరికి స్మార్ట్ ఫోన్ అనేది ఇస్తారు, పదిహేను వేల రూపాయలు అనేది ఎవరికి విడుదల చేస్తున్నారు, ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో చాలామంది ఎదురు చూస్తున్న డ్వాక్రా మహిళల revolving fund గురించి పూర్తి క్లారిటీతో చెప్తాను. ప్రభుత్వం ఈసారి డ్వాక్రా సంఘాలకు చాలా పెద్ద మొత్తంలో సహాయం ప్రకటించింది. ప్రతి సంఘంలో ఉన్న మహిళలకు ఉపయోగపడేలా మొత్తం పదిహేను వేల రూపాయలు నేరుగా వారి పొదుపు ఖాతాలో జమ కానున్నాయి. సో ఈ revolving fund అంటే సాధారణంగా అత్యవసర పరిస్థితుల్లో ఉపయోగపడే సొమ్ము. ఎవరికి ఆకస్మికంగా హాస్పిటల్ ఖర్చులు వచ్చినా, ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినా, సో పిల్లల కోసం తక్షణం డబ్బు అవసరమైనా, లేదా చిన్న వ్యాపారం కోసం అర్జెంటుగా కాసంత క్యాష్ కావాలన్నా ఈ ఫండ్ చాలా ఉపయోగపడుతుంది. సో ఈ ఫండ్ ముందుగా ఉన్న రికార్డుల ఆధారంగా ప్రభుత్వమే నేరుగా ప్రతి సంఘానికి కేటాయిస్తుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా మూడు కోట్లకు పైగా ఈ యొక్క ఫండ్ కోసం ఇప్పటికే ఆమోదం ఇచ్చారు. రేపటి నుంచి జమ అనేది మొదలవుతాయి. సో మీ ఖాతాలో డబ్బు పడిందా లేదా అన్నది మీ బ్యాంక్ ఎంట్రీలో కనిపిస్తుంది, లేదా మీ సంఘం మేనేజర్ని అడిగితే కనుక వెంటనే చెప్తారు. సో అందుకే కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఇది మీ పొదుపు ఖాతాలో సేఫ్గా ఉంటుంది. అలాగే రెండో చాలా ముఖ్యమైన మంచి వార్త ఏంటంటే కనుక అంగన్వాడీ టీచర్లకు మరియు ఆశా వర్కర్లకు సంబంధించినది. వీళ్ళకి ప్రభుత్వం ఫ్రీగా ఒక మంచి స్మార్ట్ ఫోన్ అయితే ఇవ్వబోతుంది. సో వీళ్ళ పని స్వభావం చూస్తే కనుక రోజు మొత్తంలో పిల్లల బరువు, హైట్, పౌష్టికాహారం, గర్భిణీ స్త్రీలు ప్రసూతి వివరాలు, గ్రామంలో ఉన్న చిన్నారుల సంఖ్య, స్కూల్ జాయినింగ్ వివరాలు అన్నీ కూడా నోట్స్లో అయితే వాళ్ళు రాసుకొని పెట్టుకుంటూ ఉంటారు. సో అందుకే వీళ్ళకు ఫోన్ చాలా అవసరం అయితే ఉంటుంది. ఈ ఫోన్ ద్వారా వారు ఖచ్చితమైన రికార్డులు అప్డేట్ చేస్తారు. పిల్లలు ఏమి తింటున్నారు, పౌష్టికాహారం అందిందా, డెలివరీ వివరాలు, గర్భిణీ ఆరోగ్య పరీక్షలు ఆల్ ఈ రికార్డులో ఆన్లైన్లో వేయడానికి ఈ ఫోన్లో ఇచ్చే విధంగా ప్రభుత్వం అయితే ప్లాన్ చేసింది. సో వీళ్ళకి ఎలాంటి ఈఎంఐలు, కటింగ్స్ ఉండవు. పూర్తిగా ఉచితంగా అయితే ఈ స్మార్ట్ ఫోన్ అయితే ఇవ్వబోతున్నారండి. సో ఈ ఫోన్ అనేది ఎప్పుడు ఇస్తారు అనేది ఇంకా చెప్పలేదు. కాకపోతే ఖచ్చితంగా అయితే ఇస్తారు. సో ఎప్పుడు అనేది మనకు అప్డేట్ అయితే రావాలి. త్వరలో అయితే అప్డేట్ వస్తుంది. సో అలాగే రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళ తప్పకుండా గమనించాల్సిన విషయం ఏంటంటే కనుక, సో ఈ డిసెంబర్లో మీ రేషన్ కార్డుకు కేవైసీ చేయకపోతే మీ కార్డు నేరుగా ఈ డిసెంబర్ ఇరవై తేదీలోపు రద్దయిపోతుంది. అంటే మీ కుటుంబానికి రేషన్ రావడం ఆగిపోతుంది. అందుకే వెంటనే దగ్గరలోని రేషన్ డీలర్ దగ్గరకు వెళ్ళి మీ వేలి ముద్రలు ఇచ్చి కొత్త స్మార్ట్ రేషన్ కార్డు అయితే పొందాలి. మీ కుటుంబంలో నలుగురు ఉంటే నలుగురికి, ఐదుగురు ఉంటే ఐదుగురికి డేటా అప్డేట్ అయితే అవుతుంది. సో లేని పక్షంలో మీ కార్డు డిసెంబర్ ఇరవై లోపే రద్దయిపోతుంది. సో ఇది చాలా ముఖ్యమైన విషయం కాబట్టి ఆలస్యం చేయకుండా ఇంకా ఎవరైనా రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ చేయకుండా ఉంటే కనుక వెంటనే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ అంటే ఏం లేదండి, మీ ఫింగర్ ప్రింట్ అనేది వెయ్యాలి. సో మీరు రేషన్ షాప్లో వేసినా కూడా సరిపోతుంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.